Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
నా పేరు మూల శ్రీనివాస్ గౌడ్ అండి.
ఏం చేస్తారండి?
నేను వ్యాపారిని.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, చేవెళ్ల ప్రాంతానికి కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూడు పార్టీలు బరిలో ఉన్నాయి, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. సో చేవెళ్ల నుంచి ఎవరు ఎంపీగా గెలిచే అవకాశం ఉంది?
అంటే మీరు ఒక విషయం చెప్పారు, ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయని చెప్పి. గత అసెంబ్లీని చూసుకున్నట్టయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ ఇచ్చిందన్న. వాళ్ళు గ్యారంటీ ఇచ్చిన ఏం చేసారని తుంగలో దొక్కి పాడేసారు, దాన్ని కథం అయిపోయింది.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీ ఉంది, పాపం వాళ్ళ అదృష్టమో దరిద్రమో వాళ్ళ కథం అయిపోయారు వాళ్ళు. మేమేమంటున్నామంటే దేశంలో మోడీ ఉండాలి, దేశం బాగుండాలంటే మోడీ ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలంటే మోడీ ఉండాలి.
ఓకే.
ఎందుకంటున్నామంటే 500 సంవత్సరాల నుంచి మా పెద్దలు ఏ విధంగా అయితే పోరాటం చేసి అయోధ్య రామందిర్ కట్టిర్రో దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని మేమందరము మామూలుగా మేము మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మేము మోడీ మాకు రేషన్ బియ్యం ఇస్తున్నాడు, మోడీ వీధి లైట్లు ఇస్తున్నాడు, మోడీ అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు సడక్ రోజ్గార్ యోజన కింద మాకు ప్రతి గ్రామానికి మాకు రోడ్లు వేసిండన్న. ఇది వాస్తవం. ఇది మాకేం కాలేదు మిడిల్ క్లాస్ వాళ్ళకు ఇంత రోజ్గార్ ప్లస్ ఇంత ఏదో తిననీకి పదార్థాలు కాబట్టి అందులో భాగంగానే మాకు ఆయన కోపిలో బియ్యం ఇస్తున్నానా. ఇక అంతకన్నా మాకేం కావాలి?
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ ఇదంతా చేయదంటారా? కాంగ్రెస్ పవర్లో రాదంటారా?
కాంగ్రెస్ ఏడుందన్న ఇంకా ఏదంటే తెలంగాణలో ఆగా పథకాలు పెట్టి గెలిచిండు, ఇప్పుడు గెలవని చూస్తా నేను. వాళ్ళకి వచ్చే సీట్లనా సింగిల్ డిజిట్ అంటే రావు, డబల్ డిజిట్ కూడా ఉండదు వాళ్ళకు.
వాళ్ళు 14 సీట్లు అని చెప్తున్నారు కదండి తెలంగాణలో.
ఏడా నవ్వుతారన్న అందరూ నవ్వుతారు అంతే, అడేం లేదు, నవ్వుతారు అంతే. పబ్లిక్ చూసి ఏం చేసినా చేస్తాను చెప్పు. ఆయన ఉన్నాడు, ఆయన ఒక పెద్ద నాయకుడు అంటే ఎవరు? రాహుల్ గాంధీ. ఏం చేస్తుండే ఆయన? చిన్నపిల్లల మాటలు మాట్లాడతాడు, చిన్నపిల్లల మాటలు అంతే ఆయన.
ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తారు, మళ్ళీ మత కల్లోలాలు వస్తాయని చెప్తున్నారు, ముస్లిం హిందూ మళ్ళీ జై శ్రీరాము అయోధ్య అంటున్నారు.
లేదన్నా కావాలనే ప్రతిపక్షం ఉంటాయి కదా, కాంగ్రెస్ కానివ్వండి, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఉనికి చాటుకోనీకనే, వందే డప్పులు కొడుతుంది తప్ప మోడీ ప్రభుత్వం మాత్రం ఎటువంటి రిజర్వేషన్ అసలు అవి జోలికే పోదండి అంతే.
ఓకే. ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఎందుకు గెలవాలి చేవెళ్లలో, ఎందుకు కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటేయాలి, మళ్ళీ అతన్ని ఎందుకు పార్లమెంట్కి పంపించాలి అంటే ఏం చెప్తారు?
ఒక మంచి మాట అడిగారన్న మీరు. మేము ఇంతకుముందు ఆయన బీఆర్ఎస్ నుండే ప్రస్తుతం ఉన్న ఎంపీ రంజిత్ రెడ్డి, ఆయన ఎప్పుడు ఏ పార్టీలో పోతే ఆయనకే తెలియదు.
ఓకే.
ఇంకొకటి ఇక మాకు అర్థమై జంపింగ్ ఆర్డర్ అని మాకు అర్థమైపోయింది. మేము మాకు మస్తు హామీలు ఇచ్చింది ఆయన. మేము రోడ్లు ఇస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము. ఆయన చేసక్కలేదన్నా, అది పబ్లిక్ అంటారు కదా, దానా స్కామ్ అని, ఆ గుడ్ల వ్యాపారాన్ని దొంగ అని తెలిసిపోయింది అందరికీ. ఇంకోటి, ఆయనకి ఎందుకు వేయాలి మేము ఓటు? మీరు అడుగుతున్నారు ఎందుకు వేయాలి, ఆయనకి మాకేం చేసిండు? మా రాజేంద్ర అండి మాకేం చేసిండు చెప్పమని అనేది ఏం లేదు. ఈ పండు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ పండు, మేము పోయినా అందుబాటులో ఉండడు ఆయన.
కరోనా టైంలో నేనే హెల్ప్ చేస్తున్నా అంటాను కదండి.
లే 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 అన్న, ఈ విషయం మాత్రం ఈ విషయం తప్పనా? కరోనా టైంలో దేవుళ్ళు లాంటి మోడీ బయట దేశాల్లో ఒక ఇంజక్షన్ 50,000 ఇస్తుంటే మనకు ఉచితంగా ఇచ్చిండు ఆయన. ఇంకంతకన్నా మనకి ఏం కావాలి? అది వాస్తవం, మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. ఇక దానికన్నా మాకు ఏం కావాలన్నా? 90 రోజులలో మా హామీలు అమలు చేస్తామన్నాడు. మీకు తెలుసు, మీకు తెలుసా? మీకు తెలుసు కదా అన్న, చేసిండా? చేయలేడు. 500కే గ్యాస్ ఇస్తాడు.
అంటే కాంగ్రెస్కి 14 సీట్లు ఇస్తే ఇస్తా అంటున్నాడు ఆయన.
అప్పుడు ఇదే మాట అన్నాడు, కాంగ్రెస్కి మీరు గెలిపియండి, నేను ముఖ్యమంత్రి తర్వాత ఇస్తాను. ఇప్పుడు మళ్ళీ అదే అంటుండు. మళ్ళీ ఇప్పుడు అయిపోయినా ఏం చేస్తాడు? రేపు జరగబోయే మున్సిపాలిటీ కానీ మండలం అప్పుడు మళ్ళీ ఇదే మాట అంటాడు, మనం గెలిపియండి మేము ఇస్తాం. అట్లా 5 సంవత్సరాలు గుజరాత్ చేస్తారు, కథం అయిపోయి.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి మీ అంచనా ఏంటి? బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి, బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి ఏది ఏమైనా కానీ 12 సీట్లు గెలుస్తాం మన, దానికి తిరగలేదు అంతే ఇక బస్ అంతే. ఆ పార్టీ మాకు అవసరం లేదు. 12 సీట్లు పక్క మేము గెలుస్తామన్న.
కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తున్నాయంటారు?
కాంగ్రెస్కు ఒక 2-3 వస్తాయి, అది కూడా ఏదో అట్లా ఇట్లా అంతే ఏం వస్తాయన్న.
అంతేనా?
పబ్లిక్ టాక్ మీకు తెలియదు, మేము కింది స్థాయి ఉంటాం కాబట్టి మాకు తెలుసు అవన్నీ.
ఓకే, 8 సీట్లు దాకా వస్తాయని చెప్తున్నారుగా.
వాస్తవం ఇది అన్న. ఆ రూలింగ్ పార్టీ కాబట్టి చెప్పుకోవాలి, ఆయన రూలింగ్ పార్టీ చెప్పుకోవాలి, చెప్పకుండా ఏమో ఇజ్జత్ ఉండదు ఆడ.
బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఏ గుడ్డు సున్నా సున్నానే అంతే, ఏం లేదు, అయిపోయింది.
సున్నానా? అదేంటంటారు,
లేదన్న గ్రాఫ్ పడిపోయింది, ఏం లేదు.
ఏం లేదంటారా?
విరవిగిరాలు పదవి ఉన్నప్పుడు మేమే రాజులము, మేమే అంత, మేమే రాజులు వాళ్ళు.
ఇప్పుడు కేసీఆర్ అంటే 12 సీట్లు మాకు ఇస్తే మళ్ళీ ప్రభుత్వాన్ని శాసిస్తామని చెప్తున్నారుగా.
అలా చెప్పకుంటే అలా పార్టీ ఉండదు కదా, అట్లా చెప్పకుంటే అలా పార్టీ ఉండదు అండి. ఇది వాస్తవం, ఇది వాస్తవం అది.